నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా తెలంగాణ గడ్డ మీద, తెలంగాణ రాష్ట్రంలో నిర్మల్ జిల్లా ముదోల్ నియోజకవర్గంలో దళితుల మీద విచక్షణారహితంగా దాడి జరిగింది. హిందూ మతోన్మాదులు, ఆర్ఎస్ఎస్కు సంబంధించినటువంటి గూండాలు, బీజేపీ కార్యకర్తలు, బీజేపీ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఒక విచక్షణారహితమైనటువంటి దాడి జరిగింది. దాడి ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఎవరు చేశారు, ఎవరు ఆధ్వర్యంలో చేశారనేది తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు కింద నా నెంబర్ డిస్ప్లే అవుతుంది. నా నెంబరు నిజం మీడియా స్క్రీన్ కోసం పెట్టడం జరిగింది. నిజం మీడియాని నిజాయితీగా అభిమానించేటోళ్ళు, గౌరవించేటోళ్ళు, ఈ లైన్ అండర్లైన్ చేసుకోండి. నిజం మీడియాని నిజాయితీగా అభిమానించేటోళ్ళు, గౌరవించేటోళ్ళు, నిజం పది మందికి చేరాలనుకునే వాళ్ళు మాత్రమే ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ మీ ఆర్థిక సహకారం అందించండి. వాస్తవానికి మా నిజం మీడియా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఆ సంఘటనా స్థలాలకు వెళ్ళి అక్కడ ఉన్న వ్యక్తులను విచారించి నిజాలు ఏం జరిగినవి అనేవి ఈ సమాజానికి తెలియజేయాలనుకుంటుంది. కానీ ఆ ప్రాంతాలకు వెళ్ళాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న అంశం కాబట్టి, చాలా వ్యయ ప్రయాసాలకు ఓర్చాలి కాబట్టి, అంత ఖర్చు మేము ఇప్పుడు పెట్టుకునేటువంటి స్థితిలో లేము కాబట్టి ఆ ప్రాంతాలకు వెళ్ళలేకపోతున్నాం. ఏంటో నా భారతదేశంలో యుద్ధం చెయ్యాలనే ఆశ ఉన్నవాడికి, యుద్ధం చేసేటోడికి ఆయుధాలు ఉండవు, కత్తి ఉండదు, డాలు ఉండదు, గన్ను ఉండదు. కానీ యుద్ధం చేయడానికి కావాల్సినటువంటి అన్ని ఆయుధాలు ఉన్నటువంటి ఏ మీడియా ఛానళ్ళు కానీ ప్రత్యేకంగా ఆ ప్రదేశాలకు వెళ్ళి, ఆ ప్రాంతాలకు వెళ్ళి, ఆ ప్రాంతాల్లో ప్రజలు పడుతున్నటువంటి కష్టాలను చెప్పే దగ్గర ఈ భారతదేశంలో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఏ మీడియా ఛానల్ కూడా ఆ పని చేయలే. కానీ మా నిజం మీడియా సమగ్రమైనటువంటి నివేదికతోటి, మాకున్న వనరులతోటే అక్కడ ఏం జరిగింది, ఎలా జరిగింది అనేటువంటి తెలుసుకొని నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఎందుకు వాళ్ళని అలా కొడుతున్నారు? వాళ్ళు చేసిన నేరం ఏంటి? వాళ్ళు చేసిన ఘోరం ఏంటి? వాళ్ళు చేసిన తప్పులేంటి? భారతదేశానికి సంబంధించినటువంటి ఏమన్నా రహస్యాలకు సంబంధించినటువంటి నివేదికలు పక్క దేశాల వాళ్ళకి ఇచ్చారా? దేశ ద్రోహాలకు వాళ్ళు పాల్పడ్డారని పరిశీలిస్తే వాళ్ళు చేసిన పాపము, వాళ్ళు చేసిన ద్రోహము, వాళ్ళు చేసిన తప్పేందయ్యా అంటే వాళ్ళ గ్రామంలో గౌతమ బుద్ధుడి యొక్క విగ్రహం పెట్టాలనుకున్నారు, పెట్టారు. ఇదే పాపంగా భావించి ఆర్ఎస్ఎస్కు సంబంధించినటువంటి కొంతమంది గూండాలు, కొంతమంది రౌడీలు, బీజేపీ కార్యకర్తలు, బీజేపీ నాయకులు విచక్షణారహితంగా వాళ్ళ మీద దాడులు చేశారు. ఈ మతోన్మాదులు ఇతర దేశాల మీద యుద్ధాలు చేసేటప్పుడు, ఇతర దేశాలు ఏమన్నా భారతదేశం మీదకి వచ్చినప్పుడు ఎక్కడికి పోతున్నారు? భారతదేశంలో ఉంటూ భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ మతాన్ని అయితే ఫాలో అయ్యారో, ఏ మార్గాన్ని అయితే ఎంచుకున్నారో ఆ మార్గానికి సంబంధించినటువంటి గౌతమ్ బుద్ధుడి యొక్క విగ్రహం పెడుతుంటే ఆ విగ్రహం పెడుతున్నటువంటి దళిత సోదరుల మీద ఈ విధంగా దాడులు చేస్తారా? వీళ్ళకి ఎంత ధైర్యము, ఎంత ధైర్యంతో కూడినటువంటి చర్యలకు వీళ్ళు పాల్పడుతున్నారు, ఎంత నీచులుగా వీళ్ళు వ్యవహరిస్తున్నారో ఒకసారి ఆలోచించండి. ఈ మత ఉన్మాదుల గురించి, ఈ మత ఉన్మాదులకి ఏ విధమైనటువంటి శిక్ష పడాలి, ఈ దేశ ద్రోహులను ఏ విధంగా శిక్షించాలని చర్చించుకోబోయే ముందు కొంతమంది అంబేద్కర్ గారి యొక్క అనుచరుల గురించి, అంబేద్కర్ గారి యొక్క భావజాలాన్ని ముందుకు తీసుకెళ్ళిపోతున్నామని చెప్పేటువంటి అంబేద్కర్ గారి వారసులమి అని చెప్పుకునేటువంటి వ్యక్తుల గురించి మనం మాట్లాడుకుందాం.
అంబేద్కర్ గారంటే మేము లేకపోతే అంబేద్కర్ గారు లేరు, ఆయన భావజాలాన్ని మేమే ముందుకు తీసుకెళ్తున్నామని ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో, ఎస్టీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలుపొందినటువంటి అభ్యర్థుల గురించి నేను మాట్లాడుతున్నాను. తెలంగాణ గడ్డ మీద పంతొమ్మిది మంది ఎస్సీ రిజర్వ్డ్ స్థానాల్లో మాలా మాదిగలు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. వాళ్లతో పాటు ఎస్టీ రిజర్వ్డ్ షెడ్యూల్ ట్రైబ్స్కు సంబంధించి పన్నెండు మంది ఉన్నారు. ఎంపీలు అయితే ఎస్సీలు ముగ్గురు ఉన్నారు, ఎస్టీలు ఇద్దరు ఉన్నారు, ఐదుగురు ఉన్నారు. అంటే ముప్పై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఐదుగురు ఎంపీలు ఉన్నారు. వీళ్ళందరూ ఉన్నారా పోయారా? బతికున్నారా? ప్రాణాలతో ఉన్నారా? ప్రాణవాయువును పీలుస్తున్నారా? లేకపోతే చనిపోయారా? ఇంతమంది ఉండి ముప్పై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉండి ఐదుగురు ఎంపీలు ఉండి ఇంత ఘటన జరిగితే అంబేద్కర్ గారు నమ్మినటువంటి బుద్ధుడి విగ్రహం అక్కడ పెట్టడానికి లేదని మీ దళిత సోదరుల మీద దాడి జరిగితే ఒక్కడు కూడా పెదవి విప్పి మాట్లాడుకోకుండా ఒక్కడు కూడా పెదవి విప్పి మాట్లాడుకోకుండా ఏం చేస్తున్నట్టు వీళ్ళు? అగ్రవర్ణ రాజకీయ పార్టీల్లో బానిసలుగా మారి వాళ్ళ మోచేత నీళ్లు తాగుతూ వాళ్లకు తొత్తులుగా మారి పెంపుడు కుక్కల కన్నా నీచంగా నికృష్టంగా తయారైనటువంటి ఈ వెధవలకి మీరు ఓట్లేస్తూ వాళ్ళని ఎమ్మెల్యేలను చేస్తూ ఎంపీలను చేస్తూ వాళ్ళని అసెంబ్లీలకి పార్లమెంట్లకు పంపిస్తుంటే వాళ్ళు మీ సమస్యల గురించి మిమ్మల్ని గురించి పట్టించుకోకుండా మీ మీద దాడులు జరిగినా పట్టించుకోరు, మానభంగాలు జరిగినా పట్టించుకోరు, రేపులు జరిగినా పట్టించుకోరు, దోపిడీలు జరిగినా పట్టించుకోరు, దొంగతనాలు జరిగినా పట్టించుకోరు, మిమ్మల్ని కొట్టినా చంపినా పట్టించుకోకుండా ఉంటున్నారంటే కారణం ఏంటంటే వీళ్ళు అగ్రవర్ణ రాజకీయ పార్టీల్లో పెంపుడు కుక్కలు, వాళ్ళ ఘాట్లో కట్టేసుకున్న కుక్కలు. వాళ్ళు ఒక బొక్కేస్తే తింటారు, వాళ్ళు ఒక ముద్ద పడేస్తే తింటారు, వాళ్ళు ఏది చెప్తే అది వినడానికి మాత్రమే వీళ్ళు ఉన్నారు. వినడానికి లేకపోతే అంత పెద్ద తెలంగాణ, అంత పోరాట తెలంగాణ, అంత ఉద్యమ చరిత్ర ఉన్న తెలంగాణలో ఉప ముఖ్యమంత్రి కూడా మల్లు భట్టి విక్రమార్క ఒక మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి ఎందుకు స్పందించటం లేదు? మంత్రులు ఉన్నారు కదా, దామోదర్ రాజనరసింహ గారు కూడా ఉన్నారు కదా, చాలా పెద్ద చరిత్రలు ఉన్నాయి కదా, ఎందుకు స్పందించటం లేదు? స్పందించకపోవడానికి గల కారణాలేంటి? ఎందుకు నోర్లు మూసుకుపోయినాయి? ఈ సంఘటనలు మీ కళ్ళకు కనపట్టలేదా? ఈ సంఘటనలు మీ కళ్ళకు కనపట్టలేదా? చెవులకు వినపట్టలేదా? చెవులకు వినపడ్డా కళ్ళకి కనపడినా కానీ మీరు స్పందించకపోవడానికి కారణం ఏంటో ప్రజలకు మీరు సమాధానం చెప్పాలి. సీఎం రేవంత్ రెడ్డి గారు సీఎం రేవంత్ రెడ్డి గారు వీధి పక్కన హోటల్లో పెట్టుకున్న కుమారి ఆంటీ గురించి స్పందిస్తాడు. ఆవిడ ఇంటికి వెళ్ళి పరామర్శించేటువంటి విధానాన్ని మనం చూసాం. కానీ ఒక గ్రామం మీదే, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్స్ మీదే, ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తుల మీదే, మెజారిటీ జనం కలిగినటువంటి వ్యక్తుల మీద ఈ విధంగా గౌతమ్ బుద్ధుడి విగ్రహం పెట్టొద్దని చెప్పేసి దాడి చేస్తే, విచక్షణారహితంగా కొడుతుంటే, పోలీసుల సమక్షంలోనే దాడి జరుగుతుంటే ఇక్కడ నువ్వు ముఖ్యమంత్రివా లేకపోతే మా తెలంగాణ రాష్ట్రం ఏమన్నా ఉత్తరప్రదేశ్ గుజరాత్ రాష్ట్రంగా మరి బీజేపీ అధికారంలో ఉందా? నువ్వు సమాధానం చెప్పు. అసలు నువ్వు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తివా లేకపోతే బీజేపీ పార్టీకి సంబంధించి బీజేపీ పాలిత రాష్ట్రంగా ఉందా, బీజేపీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రివా? బీజేపీ పార్టీకి సంబంధించి ఆ పార్టీ అధికారంలో ఉండి ఆ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రులు ఉన్న రాష్ట్రాల్లో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. మరి తెలంగాణ గడ్డ మీద పోరాడి సాధించుకున్న తెలంగాణ గడ్డ మీద, చాలా వీరోచితమైనటువంటి గడ్డ మీద, విప్లవానికి నాంది పలికినటువంటి గడ్డ మీద ఇలాంటి సంఘటనలు జరుగుతుంటే పెదవి విప్పకుండా మూలను కూర్చొని అందాల పోటీలు నిర్వహించుకునే ఒక అందహీనుడులాగా నువ్వు మారతావా? ఒక అంధుడిగా మారి, ఒక గుడ్డివాడుగా మారి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఏ రూపంలో ఏ అన్యాయాలు జరిగినా కానీ ఆ అన్యాయాలు ఏవి నా కళ్ళకు కనపడవు, నా చెవులకు వినపడవు అనే సందంగా నువ్వు ఉంటావా? తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఎందుకు స్పందించలేదో తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇప్పుడు మన దళిత జాతి ఆనిముత్యాల గురించి మాట్లాడు. లైవ్ లైట్లో ఉండి ఇప్పుడు ఉద్యమ నాయకులుగా, రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులుగా, సామాజిక కార్యకర్తలుగా వెలుగొందుతున్నటువంటి అంబేద్కర్ గారి యొక్క వారసులమని చెప్పుకుంటున్నటువంటి మన జాతులకు సంబంధించినటువంటి ఆనిముత్యాల గురించి మనం మాట్లాడుకుందాం. ఆ జాతులకు సంబంధించినటువంటి ఆనిముత్యాల్లో నిరంతరం బౌద్ధ మతానికి సంబంధించి, బౌద్ధ ఆరామాల గురించి, బుద్ధుడి యొక్క చరిత్ర గురించి, బౌద్ధ మతం యొక్క గొప్పతనాన్ని గురించి, అంబేద్కర్ గారి యొక్క భావజాలం గురించి చెప్పే దిగంబర్ కాంబ్లే గారు ఎక్కడ దిగిపోయారు? ఎక్కడ దిగిపోయి దాక్కుని ఉన్నారు? ఎందుకు ఈ అంశం మీద స్పందించట్లా? స్పందించకపోవడానికి గల కారణం ఏంటో తెలంగాణ సమాజానికి చెప్పాలి కదా. ఇక దిగంబర్ కాంబ్లే గారిని కొంచెంసేపు దించి పక్కన పెడితే విశారదన్ మహారాజు గారు విశారదన్ మహారాజు గారు చాలా గొప్ప వ్యక్తి. చాలా తాత్విక పునాదుల మీద ఆ తెలంగాణ సమాజాన్ని నిర్మించాలని చూస్తూ లక్ష కిలోమీటర్ల మా భూమి పాదయాత్ర చేస్తున్నారు, మా భూమి రథయాత్ర చేస్తున్నారు. రథయాత్ర చేస్తున్నటువంటి వ్యక్తికి సోషల్ మీడియా ద్వారా, తొలి వెలుగు ద్వారా బయటకు వచ్చినటువంటి ఈ అంశం వెలుగులోకి రాలేదా? ఈ అంశము ఆ వెలుగులో ఆయన కనపడలేదా? కనపడినా స్పందించకపోవడానికి కారణం ఏంటి? అనేక అంశాల మీద స్పందిస్తాం. తెలంగాణ రాష్ట్రంతో పాటు ఈ భారతదేశంలో ఉన్న అనేక రాష్ట్రాల్లో అనేక అంశాల మీద, అనేక సబ్జెక్టుల మీద విశదీకరించి విపులంగా అర్థమయ్యేలా చెప్పే విశారదన్ మహారాజు గారు ఈ రోజున తెలంగాణ గడ్డ మీద బుద్ధుని అంశం మీద జరుగుతున్నటువంటి ఈ యుద్ధానికి, బుద్ధుడి విగ్రహం పెట్టాలని ప్రయత్నం చేసినటువంటి ప్రజల మీద జరిగినటువంటి ఈ దాడి పట్ల ఎందుకు స్పందించటం లేదో తెలంగాణ సమాజానికి సమాధానం చెప్పాలి. ఇక మందకృష్ణ మాదిగ గారు మందకృష్ణ మాదిగ గారు చాలా గొప్ప నాయకుడు. ఈ భారతదేశంలోనే మాదిగ అనే పేరుకి ఒక ఐకానిక్గా మారినటువంటి లీడరు. తెలంగాణ సమాజంలో మాదిగలందరూ, మాదిగలతో పాటు ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కూడా బీజేపీకి ఓట్లేయాలని చెప్పినటువంటి మందకృష్ణ మాదిగ గారు, ఆ బీజేపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అయిన రామారావు పటేల్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తుంటే అక్కడ సర్పంచ్ కూడా బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తి అయితే బీజేపీ గూండాలు, ఆర్ఎస్ఎస్ గూండాలు, మతోన్మాదులు కలిసి దళిత సామాజిక వర్గం మీద ఈ రోజున ఈ విధంగా దాడి చేస్తే ఎందుకు మందకృష్ణ మాదిగ గారు స్పందించట్లేదు? ఓట్లన్నీ వేయించావు, అధికారాన్ని కట్టజెప్పావు, అక్కడ ఎమ్మెల్యేని గెలిపించావు, ఎంపీలను గెలిపించావు, బీజేపీకి ఓటింగ్ పర్సంటేజ్ని పెంచావు. పెంచిన నీవు ఈ రోజున నీ జాతులకు సంబంధించినటువంటి వ్యక్తుల మీద అంబేద్కర్ గారి అంశ అయినటువంటి గౌతమ బుద్ధుడు, ఏదైతే గౌతమ బుద్ధుడిని అంబేద్కర్ గారే ఫాలో అయ్యారో అంత గొప్ప వ్యక్తి యొక్క విగ్రహం అక్కడ పెడుతుంటే ఆ విగ్రహం పెట్టొద్దని చెప్పేసి దాడులు చేస్తే ఆ దాడులు చేసినటువంటి సంఘటన మీద ఈ రోజు వరకు ఎందుకు మీరు పెదవి విప్పలేదు? పెదవి విప్పకపోవడానికి కారణం ఏంటో సమాధానం చెప్పాలి. సమాధానాలు చెప్పకుండా మేము దళితులకు నాయకులమని, మేము అంబేద్కర్ గారి వారసులమని, మేము దళిత ఉద్యమకారులమని, దళితుల తరపున మేము రాజకీయాలు చేస్తున్నామని, రాజకీయ పార్టీలు పెట్టామని, బహుజనులకు అధికారం తేవాలని చూస్తున్నామని, దళితుల జీవితాలు ఉద్ధరిస్తామని, అంబేద్కర్ భావజాలాన్ని మేము ముందుకు తీసుకుపోతామని చెప్పేటువంటి ఈ సోకాల్డ్ లీడర్లు ఎందుకు స్పందించట్లేదో సమాధానం చెప్పాలి. ఇక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అంబేద్కర్ గారిని వాడుకొని, రిజర్వేషన్లు వాడుకొని, ఒక గొప్ప చదువు చదువుకొని, ఒక గొప్ప ఉద్యోగాన్ని చేసి ఈ రోజున బీఆర్ఎస్ పార్టీలో బానిసగా బతుకుతున్నటువంటి నీవు ఎందుకు అంబేద్కర్ గారి యొక్క అంశ అయినటువంటి బౌద్ధ మతానికి సంబంధించినటువంటి ఒక విగ్రహం మీద, బుద్ధుడి విగ్రహం మీద దాడి జరిగినా, మనుషుల మీద దాడి జరిగినా, దళిత సమాజాన్ని కొట్టినా తిట్టినా వాళ్ళని అవమానపరిచినా నువ్వు ఎందుకు స్పందించట్లా? నువ్వు చదువుకున్న చదువు అంతా ఎటుపోయింది? నీ జ్ఞానం అంతా ఎటుపోయింది? నీ జ్ఞానాన్ని అంతా ఎక్కడ తగలబెట్టావు? స్పందించకుండా ఉండిపోవడానికి గల కారణం ఏంటి? కేసీఆర్ ఘాట్లో అంత పెద్ద బానిసగా మారడానికి గల కారణాలేంటి? ఏమి ఆశించి, ఏమి కోరుకొని, ఏ పదవుల కోసం, ఏ డబ్బు కోసం మీరు ఈ విధంగా ఈ రోజు నోర్లు మూసుకొని కూర్చున్నారు? మీ అందరూ కూడా తెలంగాణ సమాజానికి సమాధానం చెప్పాలి. తెలంగాణ ప్రజలు, తెలంగాణ సమాజం ఒక్కసారి ఆగి ఆలోచించండి. ఒక నిర్మల్ జిల్లాలోనే ముదోల్ నియోజకవర్గంలోనే ఒక బీజేపీ ఎమ్మెల్యేని గెలిపిస్తేనే, మీ గ్రామంలో బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తిని సర్పంచ్గా గెలిపిస్తేనే మీ మీదని ఈ రోజున ఈ స్థాయిలో దాడులు జరుగుతున్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో కనుక బీజేపీ అనేది అధికారంలోకి వస్తే ఇక తెలంగాణ రాష్ట్రం యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. ఉత్తరప్రదేశ్ చాలదు, గుజరాత్ చాలదు, బీహార్ చాలదు. ఈ ఉత్తర భారతదేశంలో ఉన్న రాష్ట్రాల్లో ఏ విధంగానైతే మతోన్మాదులు దాడులు చేస్తున్నారో అదేవిధంగా తెలంగాణ గడ్డ మీదకి ఖచ్చితంగా వస్తుంది. తెలంగాణ గడ్డ మీద దళితుల్ని, ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలని అధపాతాళంలోకి తొక్కడానికి బీజేపీ వ్యూహాలు రచించుకుంటుంది. ఆ వ్యూహాల్లో భాగంగానే తెలంగాణ గడ్డ మీద అధికారాన్ని ఏ విధంగా చేజిక్కించుకోవాలనే ప్రయత్నంలో ముందుకెళ్తుంది. ముందుకెళ్తున్నటువంటి క్రమంలోనే ఇలాంటి సంఘటనలు జరుగుతుంటే ఇక తెలంగాణ గడ్డ మీద కనుక బీజేపీ కనుక అధికారంలోకి వచ్చిందనుకో, ఇక తెలంగాణలో ఉన్న ప్రజల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోవాలని, అన్నపూర్ణలాగా ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని చూసి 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 తీసుకెళ్లి బీజేపీ చేతుల్లో పడయొద్దని, ఒకవేళ బీజేపీ చేతుల్లో గనక తెలంగాణ రాష్ట్రం అనేది వెళితే తెలంగాణ రాష్ట్రం సర్వనాశనం అవుతుందని, కులాల పేర్లతో మతాల పేర్లతో దాడులు జరుగుతూ ఒక అంతర్యుద్ధమే తెలంగాణలో జరుగుతుందని తెలంగాణలో ఉన్న ప్రజలు గమనించుకోవాలని చెప్పేసి మా నిజం మీడియా విజ్ఞప్తి చేస్తుంది. అందరూ సమానమేనని, కులాలు మతాలు ప్రాంతాలు వ్యత్యాసాలు లేవని, సమ సమాజ స్థాపన కోసం యజ్ఞాలు క్రతువులు యాగాదులు లేవని, స్వర్గాలు నరకాలు లేవని ఆ మార్గాన్ని ప్రచారం చేసినటువంటి బుద్ధుడే తనకు తానుగా నేను కూడా భగవంతుణ్ణి కాదని చాటి చెప్పుకున్నటువంటి గొప్ప మార్గం బుద్ధ మార్గం. అలాంటి మార్గం మీద, అలాంటి వ్యక్తికి సంబంధించినటువంటి విగ్రహం మీద ఇలాంటి దాడులు జరుగుతుంటే బౌద్ధం ముందుకెళ్తున్నటువంటి సందర్భంలో మరొకసారి పుంజుకోవడానికి, విస్తరించడానికి అంబేద్కర్ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ముందుకెళ్తున్నటువంటి సందర్భంలో ఇలాంటి దాడులు జరగడం అనేటువంటిది నూటికి నూరు శాతం హేయమైన చర్య అని, దీనికి సంబంధించి దళితులుగా ఉన్న ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటు ప్రజా సంఘాలకి, కుల సంఘాలకి సంబంధించినటువంటి నాయకులు కానీ, ముఖ్యమంత్రులు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అంశం మీద స్పందించాలని, ఎవరైతే దోషులుగా ఉన్నారో ఆ దోషులని నూటికి నూరు శాతం కఠినంగా శిక్షించాలని మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తూ ఈ సమాజాన్ని చైతన్యం చేయడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా నిజం మీడియా ఎప్పుడు ఎవరికి అనుకూలంగా ఏ వార్తలు చెప్పదు, ఎప్పుడు ఎవరికి వ్యతిరేకంగా కూడా ఏ వార్తలు చెప్పదు. కాబట్టి ఉన్నది ఉన్నట్టుగా నిజాన్ని నిర్భయంగా తెలియజేయడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.